నాకు ఆయన తెలిసిన కొన్ని విషయాలు మీకు చెప్తాను. ఎందుకంటే ఆయన పేదల దేవుడు. ఆయన ఒకరోజు సత్యమన్నా మేము సత్తూరు రాములు గౌడ్ గారి ఇంటికి వెళ్ళాం. వస్తూ వస్తూ వెళ్ళినప్పుడు ఆ రోజు వాళ్ళ పిల్లలు ఏం చెప్పారంటే, నువ్వు కూడా పండుగ సాయన లాగానే చేస్తున్నావు, పండుగ సాయన గుర్తు వస్తాడు. మా నాన్న పండుగ సాయనని జైల్లో పెడితే మా నాన్న వనపర్తికి పోయి జమానత్ ఇచ్చి రాములు గౌడ్ గారు తీసుకొని వచ్చిండు. తీసుకొని వచ్చిన తర్వాత మళ్ళా నెక్స్ట్ ఇయర్ లోనే ఇది జరిగిపోయింది అని చెప్పి కొన్ని కాగితాలు, జమానత్ ఇచ్చినటువంటి కాగితాలు వాళ్ళు చూపించినప్పుడు మేము అనుకున్నాం ఆ రోజు సత్యమన్నా మేము నిజంగా పేదల గురించి కొట్లాడినటువంటి వ్యక్తిని ఎక్కడ కూడా పేరు వస్తలేదు, పాటలలో పేరుంది కానీ దేవుడని బయటనేమో రకరకాలుగా చిత్రీకరించారు, దోపిడీ చేసిండని చిత్రీకరించారు. కానీ గొప్పలని దంచి పట్టుకొచ్చి పేదలకు పంచితే దేవుడవుతాడు కానీ ఎట్లయితాడు అని చెప్పి ఆ రోజు మేము మాట్లాడుకున్నాం. అంటే చరిత్ర కూడా వక్రీకరించారు. కానీ ఎంత వక్రీకరించినా, ఎన్ని సంవత్సరాలు ఆయన తొక్కిపెట్టినా అది ఆగలేదు. ఈ రోజు ప్రతి ఒక్క బహుజనుని రక్తంలో మనం కూడా పండుగ సాయన్న మాదిరి కావాలని చెప్పి భావిస్తా ఉంది. ఒకరోజు నేను ఎలక్షన్ లో క్యాన్వాసింగ్ చేస్తూ అక్కడ ఎస్సీల వీరన్నపేటలో ఆ ఎస్సీ సోదరులందరూ కూడా సార్ పండుగ సాయన్న గుడిగా టెంకాయ కొట్టు సార్ అన్నారు. సరే పండుగ సాయన్న గుడిగా టెంకాయ కొడదామని టెంకాయ కొట్టిన కొట్టిన తర్వాత ఇది గుడికి పండుగ సాయన్న గుడి అని ఎందుకు పేరు పెట్టినా అడిగిన. పెట్టినప్పుడు గుడి పక్కల ఒక మంచి మైదానం ఉంది, గుడి కానుకొని రెండు రాళ్ళు ఉన్నాయి, ముందర ఒక రాయి, కలకాడ ఒక రాయి. సార్ ఇది సమాధి, పండుగ సాయన్న సమాధి ఇది అని అక్కడ ఉన్నటువంటి మా ఎస్సీ సోదరులు చూపించారు. చూసినప్పుడు నాకు కళ్ళకి నీళ్ళు వచ్చినాయి. అరే అంత గొప్ప మహా అంత పెద్ద మహానుభావుడు చరిత్రను వక్రీకరించారు, కనీసం సమాధిని కూడా ప్రజలకు అందుబాటులో పెట్టలేదని చెప్పి ఆ రోజు బాధపడి మనసులో అనుకున్నా, భగవంతుడు గెలిపిస్తే నేను గెలిచిన తర్వాత నా వంతు ప్రయత్నం చేస్తా అని చెప్పి గెలిచిన వెంటనే పాలరాతి విగ్రహ పాలరాతితో అక్కడ సమాధిని కట్టి అందరిని పిలిచి పండుగ సాయన్న కమ్యూనిటీ హాల్ కూడా కట్టి అప్పుడు బెక్కెం జనార్దన్ గారు రెండు వేల పదహారులో నా దగ్గరకు వచ్చిండు. మీరు ఇది చేస్తున్నారు తెలిసింది, సంతోషం, నేను ఒక బుక్ రాసిన మహబూబ్నగర్ లో బుక్ ఆవిష్కరణ చేద్దామని బెక్కెం జనార్దన్ గారు చెప్తే, మహబూబ్నగర్ లో చేసేది కాదు ఈయనది, అసెంబ్లీలో సెక్రటరియట్ లో పార్లమెంట్ లో చేయాలి, దేశం మొత్తం కూడా తెలవాలని చెప్పి మొట్టమొదటగా తెలంగాణ ఏర్పడిన తర్వాత మొట్టమొదటి బుక్ ఆవిష్కరణ సెక్రటరియట్ లో, తెలంగాణ సెక్రటరియట్ లో ఆవిష్కరించింది బెక్కెం జనార్దన్ గారు రాసినటువంటి పండుగ సాయనటువంటి పండుగ సాయన్న చరిత్ర పుస్తకం. తర్వాత ఎవరెవరు చుట్టాలు వెతకండి అన్నాం. అక్కడ ఇక్కడ కొంతమంది దొరికిరు, వాళ్లకు ఇల్లు లేవు, బీద పరిస్థితుల్లో ఉన్నారంటే కొంతమందికి మహబూబ్నగర్ తీసుకొచ్చి సమాధి దగ్గరనే ఇద్దరికి ఇల్లు కూడా ఇప్పించి చేద్దామని చెప్పి ప్రయత్నం చేశాం. మా వంతు మేము ప్రయత్నం చేసినాం.
అన్ని రకాలుగా ఆదుకున్నాం. ఈరోజు తమ్ముడు యాదయ్య కూడా వాళ్ళ బృందం కూడా ప్రయత్నం చేసి మరి ఇక్కడ పెట్టడం జరిగింది. ఒకటి నేను చెప్తా ఉన్నా, దైవ సాక్షిగా చెప్తా ఉన్నా, నేను సత్యమన్న శేఖర్ అన్నాడు పెద్ద మనిషి, మా పెద్ద మనిషి అందరికి, సత్యమన్నకు మా అందరికి కూడా తెలుసు. కడ చివరి శ్వాస ఇడిచిపెట్టే వరకు కూడా, సత్యమన్న చనిపోయేంత వరకు కూడా సత్యమన్న వెంబడే ఉన్నాం. ఒకరోజు శేఖరన్న అంటే స్నేహబంధానికి ఎంత గొప్ప విలువ ఇచ్చాడు సత్యమన్న అంటే, అక్కడ పండుగ సాయన గారు అంటే ఒక ఉదాహరణ. ఒకరోజు చిన్న చిన్న గొడవలు అవుతా ఉన్నాయి, ఎవరికి అన్యాయం జరిగినా సత్యమన్నకు చెప్పుకునేది, ఎవరికి అన్యాయం చేసి సత్యమన్న చెప్తుంటే శేఖరన్న వచ్చిండు, అరే అందరూ గొడవలు వస్తుంటారు, మరి మీరు ఏంది ఏం చేస్తున్నారు అంటే సత్యమన్న చెప్తున్నాడు, ఇగో వాళ్ళకి అన్యాయం జరిగింది మాట్లాడుతున్నాం చేస్తున్నాం అంటే, అరే ఎన్ని గొడవలు అవుతున్నాయి, నాకు చెడ్డ పేరు వస్తుందేమో, నీకు వాళ్ళు కావాలన్నా నీవు కావాలన్నా తెలుసుకో అంటే శేఖరన్న కాళ్ళు మొక్కిడు, నాకు వీళ్ళు కావాలి నువ్వు కూడా కావాలి, నాకు వీళ్ళు కూడా కావాలని చెప్పి మా చేయి పట్టుకున్నాడు. చేయి పట్టుకొని ఇంట్లో నుంచి పోవద్దు, ఉండు నువ్వు ఉండు అని నా చేయి బిక్కితే పట్టుకున్నాడు. సాక్ష్యం అన్ననే, నువ్వు కావాలి, నువ్వు నా స్థాయి ఈ స్థాయి తెచ్చినావు, నాకు వీలు కావాలి, నేను ప్రాణం వీళ్ళు అని చెప్పాను. అంటే స్నేహ బంధానికి గొప్ప విలువ ఇచ్చినటువంటి మహావీరులు. ఆయన గురించి ఏం చేసుకోలే పండుగ సాయన్న గారు, ప్రజల గురించి చేసిండు. ఆయన ప్రాణం తీ ప్రాణం తీస్తే కూడా భయపడలేదు. పులిని చంపిన మహనీయుడు ఎవరు లేడు. పులిని దాడి చేస్తే పులిని చంపిండు. ఎవరా పులిని చంపిండు? వందేళ్ల చరిత్ర మా ఎవరు లేడు. వెతుకుంటూ వెతుకుంటూ వచ్చి పండుగ సాయన్న గారి ఇంటి మీద క్యూ కట్టి చూసిండు. పులిని చంపిన మా మహానుభావురా, పెద్ద పులి దాడి అన్నాడు. కానీ ఆ పెద్ద పులిని బంధించి చంపేసిండు. చంపేసి చరిత్రను కూడా తికమక చేసిండు. మరి మళ్ళీ పుస్తక రూపేణ వచ్చింది. ఆయన బుక్ రాసినందుకే మెల్లగా చరిత్ర తెలిసింది. మళ్ళీ విగ్రహం, మొట్టమొదటి విగ్రహం పెట్టినాం రాష్ట్రంలోనే, మొట్టమొదటి విగ్రహం అక్కడ పెట్టినాం. రెండో విగ్రహం సమాధి అక్కడ పెట్టినా, మొట్టమొదటి విగ్రహం అక్కడ పెట్టినా. ఇంకా అందరు పిలిచినాం, ఎవరికి చేతనైనంత వాళ్ళు చేయండి. మనలో మన ఐక్యత దెబ్బతీయడానికి చాలా మంది పుకార్లు పుట్టిస్తారు, విడగొట్టడానికి చాలా మంది ప్రయత్నం చేస్తారు. బహుజన వీరుడు సర్వాయి పాపన్న గాని, చాకలి ఐలమ్మ గాని, కొమరం భీం గాని, సేవలాల్ మహారాజ్ గాని, అంబేద్కర్ గాని, పండుగ సాయన్న గాని, సత్యమన్న గాని పేదల దేవులు వీళ్ళు, పేదల గురించి బతికిన వీళ్ళు. కనుక పేదలను ఐక్యం చేయకుండా ఒక కేసేసాలు పుల్లు వేసేసాలు విడిపోవడానికి పెద్ద పని కాదని చెప్పి చాలా మంది పెత్తందారులు చాలా మంది పెత్తందారులు పీకులాడబట్టడానికి ప్రయత్నం చేస్తారు. ఇవాళ పండుగ సాయన్న సమాధి కూడా చాలా మంది చూడలే, కానీ సమాధిని వారసులు కట్టిస్తారు. వారసులు లేక ఈ రోజు మనందరం కలిసి సమాధులను, గుళ్లను విగ్రహాలను పెట్టుకుంటా ఉన్నాం. ఈ క్రమంలో నేను చెప్తా ఉన్నా రెండు ఉదాహరణలు. ఒకటి ఏం చేశారంటే, ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు మా యాదయ్య గారు విగ్రహం పెట్టేప్పుడు చిన్న పంచాయతీ అయింది. ఆ రోజు నేను చెప్పిన పోలీస్ స్టేషన్ నుంచి పదకొండు గంటలకు యాదయ్య ఫోన్ చేస్తే మా టీఎస్పీని తిట్టినా, నేను తీసుకుపోయాను రా నన్ను. వచ్చిన తర్వాత మళ్ళీ యాదయ్య సంవత్సరం పాటు కలిసి ఉన్నాం. యాదయ్య మళ్ళీ మంచిగా పెట్టుకుందాం, పెద్ద మంచి చేసుకో, ఎలక్షన్ కోడ్లో ఉన్నది అయ్యిండొచ్చు, మేము ఆయన రక్తమే, మేము కూడా మనకి పంచాయతీ పెట్టాలని చూస్తారు, చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తే ఆయన కూడా అదే పెద్ద మనసుతో మరి అందరిని కలిపి ఈరోజు కార్యక్రమం చేశారు. మనము కార్యక్రమం చేసి ఐక్యత చేయడానికి చేద్దాం, కానీ ఐక్యత దెబ్బ చేయడానికి కొన్ని శక్తులు ప్రయత్నం చేస్తుంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. సత్యమన్న ఎట్లా చనిపోయిండు ఆలోచన చేయండి, పండుగ సాయం ఎట్లా చనిపోయిండు ఆలోచన చేయండి, ఎందుకు చంపిండ్రు ఒక్కసారి ఆలోచన చేయండి. పుట్టి పుకార్లే. సత్యమన్న ఒక ఆడామెని దైవంగా భావించేది, దేవతలుగా భావించేది. ఒక్క ఆడబిడ్డను కూడా ఇట్లా టచ్ కూడా చేయకుండే, ఎవరు వచ్చినా ఆ చెల్లె అక్క అమ్మ అనేది. కానీ ఆ అన్న మీద కూడా ఎన్ని అపాండాలు, ఎన్ని ప్రచారాలు చేసిండ్రు చూడండి. వెనకడికి ఏదన్నా జంతువుని చంపాలంటే పిచ్చి పట్టిందని చెప్పి అట్లా చేసేది అనమాట. అంటే ఒకరిని చెడు చేయాలంటే ఒక చెడును పుకారు లేపి చేయాలని ప్రయత్నం చేస్తారు. కనుక ఇలా మనం ముదిరాజులం, బడుగు బలహీన వర్గాల వాళ్ళం, ఇంకా ఎన్నో సాధించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంతకుముందు సంజీవ్ ముదిరాజు గారు చెప్పారు, పెద్ద భవనం ప్లేస్ ఉంది మహబూబ్నగర్ అని, మూడు కోట్ల రూపాయలు నిధులను ఇచ్చిన టెండర్ కూడా అయ్యింది. టెండర్ తీసుకున్న వ్యక్తి బాబు మియా, ఆయన పునాదులు కూడా తీసిండు, పని కూడా స్టార్ట్ అయింది. మూడు కోట్ల రూపాయల నిధులు ఇచ్చినాం, ఎక్స్ట్రా ఇంకా కోటి రూపాయలు కూడా శాంక్షన్ చేసినాం. మూడు కోట్ల టెండర్ అయింది. మూడు కోట్ల రూపాయల టెండర్ అయిన పనులు, సగంలో ఆగిన పనులు డైరెక్ట్ గా ఇమ్మీడియట్ గా చేసుకోవచ్చు. పొయ్యి మీద ఉడికిన అన్నం దింపుకొని తిన్నట్లనే. ఇవాళ మీరు చెప్పండి, మూడు కోట్ల నిధులు ఇచ్చినాం. వీరన్నపేటలో అర్ధ ఎకరాలో భవనం, ముదిరాజ్ భవనం కూడా పెద్దది కట్టించినాం, యాభై ఆరు లక్షలు ఇచ్చినాం, ఇంకా యాభై లక్షలు ఇచ్చినాం. పాతపాలెంలో ముదిరాజ్ భవనం కట్టినాం. బడుగు బలహీన వర్గ అన్ని కులాలకు, ఒక్క కులం వదలకుండా మానవ ఆత్మ గౌరవ భవనాలు కూడా ఇచ్చినాం. మనము కలిస్తే కలిసి ఐక్యంగా పనిచేసుకుందాం, కలిసిమెలిసి, లేదనుకుంటే జాగ్రత్త ఉందాం. కానీ రాజకీయంగా ఎదుర్కోలేని శక్తులు మనల్ని విడగొట్టడానికి ప్రయత్నం చేస్తే దానిలో మాత్రం అప్రమత్తంగా ఉండండి. నేను ముదిరాజు బిడ్డనే, ముదిరాజుల ఇంట్లోనే ఉన్నా, శేఖరన్నయ్య సత్యమన్న అంత మా ఊర్లో కూడా పెళ్లి కూడా చేసుకునేటప్పుడు నువ్వు ముదిరాజులు ఎమ్మడే ఉంటావు కదా అని చెప్పి సంబంధం వస్తే కూడా చేసుకుంటా అని చెప్పిన చిన్న ఈ కులాలన్నీ కూడా వృత్తులు, కులాలు కావు ఇవి. మహాత్మా జ్యోతిబాపులే రాసిన పుస్తకంలో ఒక ఇంట్లో వంద మంది ఉంటే ఒకడు గొర్రెలు కాసేది, ఒకడు చేపలు పట్టేది, ఒకడు కళ్ళు గీసేది, ఒకడు చెప్పులు కుట్టుకునేది, ఒకడు బట్టలు వేసేది. విడిపోయి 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 కులాలు అయిపోయినాయి. ఇదంతా ఒకటే డిఎన్ఏ, కుల వృత్తులన్నీ ఒకటే డిఎన్ఏ అని చెప్పినటువంటి పుస్తకం చదివిన వ్యక్తిని నేను. నేను ఎప్పుడు కూడా మా ముద్రా సోదరులు కానీ బడుగు బలహీన వర్గాల పేరు పెంచడానికి ప్రయత్నం చేస్తా, కానీ దించడానికి ఎప్పుడు కూడా ప్రయత్నం చేయను. ఎప్పుడైనా తప్పుగా అన్నట్టు పుకార్లు పుట్టించి మాట్లాడినా ఎవరు నమ్మితే క్షమించండి, ఎవరు నమ్మితే మాత్రం నేను అన్నాను, నా రక్తంలోనే కూడా లేదు. నేను ఉన్నంత వరకు మహబూబ్నగర్ జిల్లాను, జిల్లాలో నమ్ముకున్న వాళ్ళను, బడుగు బలహీన వర్గాల వాళ్ళను బాగు చేస్తా తప్ప ఏం చేయను. ఏ ఊరు వాయించండి, మహబూబ్నగర్ వాయించండి, మంచి చేసినా చెడు చేసినా పెద్ద హాస్పిటల్ కడుతున్నాం ఎందుకు? మీ గురించే కదా. ఇలా ఇంకా ఈ ప్రభుత్వంతో చేయించుకోవాలి. ముఖ్యమంత్రి గారితో కూడా మంచిగా ఉండి ముఖ్యమంత్రి గారితో కూడా పనులు చేయించుకోవాలి. వారు చెప్పినటువంటి బీసీఏ గ్రూప్ లో చేయించుకోవాలి. మరి మన ముద్రాలకు మంత్రి పదవులు ఇస్తారు, ఇప్పించుకోవాలి. ఇంకా ఆర్థికంగా ఎదగడానికి ఎంతో కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసి రాజకీయంగా ఎదిగేటట్లు ప్రయత్నం చేయాలి. మనం కొట్లాడ పెట్టుకుంటే అయ్యే పని కాదు. ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో ఇవ్వకపోతే అప్పుడు కొట్లాడకు సిద్ధం కావాలా ఖచ్చితంగా. కనుక అందరు ఐక్యమత్యంతో, అందరి అన్ని కులాలందరూ ఐకమత్యంతో ఉండి ఆ మహారాజు చెడ్డ పేరు రాకుండా కలిసికట్టుగా మనం ముందుకు పోవాలని చెప్పని మరొకసారి నిర్వాహకులకు పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సర్దార్ సర్వే మన పండుగ సాయన మహారాజా వివరాలను కూడా మనం తీర్మానం చేసినాం. పండుగ సాయన మహారాజ్ కి, పండుగ సాయన మహారాజ్ కి.